గ్రామంలో మొక్కలన్నీ నాటించడానికి కారణమైన వ్యక్తి ఇక్కడ రమేష్ గారండి, చిట్టూరు రమేష్ గారండి ఇక్కడ మొక్కలు నాటించిన వ్యక్తి. ఈయనకి అసలు ఎందుకు నాటించాలనిపించింది, అసలు ఏంటి, ఏ ఉద్దేశంతో ఎలా ఎలా స్టార్ట్ చేశారు దీన్ని, ఎందుకు ఎలా ఆలోచన వచ్చింది ఒకసారి చెప్పమన్నా. ఒకసారి చెప్పండి, మీకు అసలు ఎందుకు నాటించాలనిపించింది ఈ మొక్కల్ని?
సీతారాం సీతానగరం మండలం. యాక్చువల్గా మేము చిన్నప్పుడు అంటే ఏడో తరగతి ఆరో తరగతి చదువుకునేటప్పుడు ఇక్కడ ఇందిరాగాంధీ మొక్కలు అని చెప్పేసి ఇందిరాగాంధీ మొక్కలు అని చెప్పేసి సైకిల్ మీద వచ్చి ఒక ఆయన కంచి కట్టి మొక్కలేసి రోడ్డు ఇరువైపులా మొక్కలు పెంచి మాకు యాభై సంవత్సరాలు వచ్చేటప్పటికి ఆ మొక్కలకి నలభై నలభై ఐదు సంవత్సరాలు మొక్కలుండి రోడ్డుకి ఇరువైపులా ఏటో మన ఇంట్లో నడిచి వెళ్తున్నావా అన్నంత నీడ ఉండేది రోడ్డు మీద నడుస్తుంటే.
కొంచెం దగ్గరికి పెట్టమ్మా, లేకపోతే వినపడదేమో నాకు డౌట్ వస్తుంది, లేకపోతే దగ్గరికి తీసేయండి.
అటువంటిది ఈ రోజున మా రోడ్డు అంతా ఎడారిలో నడుస్తున్నావా అన్న ఫీలింగ్ తోటి అంత హీట్ తోటి ఉంది. దీన్ని ఎలాగా మనం మార్చగలమని ఆలోచిస్తే మేము వెళ్ళి ఆర్అండ్బి అధికారులు కలిసి, ఏమండి రోడ్డు వైండింగ్ చేశారు, మొక్కలన్నీ కొట్టేశారు, మరి మొక్కలు ఏమైనా వేస్తారా ఏంటి అని అడిగితే, లేదు మాకు మొక్కలు వేయటానికి మేమేమి టెండర్లో పెట్టలేదు, అదే కాదు వచ్చి ఇంకా వంద కోట్ల టెండర్లో కూడా మొక్కలు నాటుతాం కానీ అనే కార్యక్రమం లేదని చెప్పారు. అందువల్ల ఏంటంటే ఈ మొక్కలు ఎలాగ నాటాలని నాకు స్నేహితుడు ఆధ్యాత్మికంగా పరిచయమైన సుబ్బారావు గారిని ఫారెస్టర్గా రిటైర్ అయ్యి నర్సరీలు పెట్టి పెట్టి ఎన్నో మొక్కలు పెంచుతూ ఆయన నా మాట చెప్పగానే రెండు వందల డెబ్బై మొక్కలు నేను ఫ్రీగా ఇస్తాను, మీ ఊర్లో ఎన్ని మొక్కలు అయితే నాటుతారో అన్ని మొక్కలు నేను ఇస్తాను, ఒక మొక్క కూడా చనిపోకుండా మీరు పెంచితే చాలు, అదొక్కటే మీరు చేయండి అని అన్నారు. అందుచేత నేను ఆ మొక్కల్ని చాలా చాలా విలువైన మొక్కలు ఇవాళ మార్కెట్లో ఇప్పుడు రోడ్డు డివైడర్ మధ్యలో వేసిన మొక్క ఒక్కొక్కటి పదిహేను వందల నుంచి రెండు వేలు విలువ చేస్తుంది. అంటే ముప్పై ముప్పై బ్యాగ్ సైజు మొక్క అది. ఆ మొక్క కనీసం మూడు సంవత్సరాలు పెంచితే కానీ ఆ సైజు అవ్వదు. అటువంటి మొక్కలు ఆయన ఫ్రీగా ఇచ్చాడు. ఆయన ఫ్రీగా ఇచ్చిన ఆ మొక్కలు తెచ్చి నాటదామనుకునేటప్పటికి రోడ్డుకి ఇరువైపులా నాటితే మొక్కలు కాదయ్యి, అంటే ఫ్యాన్సీ మొక్కలు మనకి రోడ్డు మధ్యలో నాటితే బాగుంటుందనే ఉద్దేశంతో ఆ మొక్కల్ని గత ఇరవై రోజుల నుంచి నీరు పోసి శుభ్రంగా ఎండిపోతున్నాయి ఎండిపోతున్నాయి ఏంటి మొక్కలు చంపేస్తున్నాడు రమేష్ గారు అన్నారు. వాటి రోజు నీళ్లు పోసి మళ్ళీ చిగురట్టి మొక్కలు ఎంతో బాగా తయారని ఇవాళ ఉగాది పర్వదినాన్న ఒక మంచి కార్యక్రమం తలపెట్టాలనే ఉద్దేశంతో మొక్కల్ని తెచ్చి మా వనజాక్షి వనదేవత మా పక్క గ్రామస్తులు మా రిలేటివ్స్ కూడా వీళ్ళు వనదేవతతో మొక్కలు నాటించాలనే దేవుడి సంకల్పం ఇవాళ నాకు నెరవేరింది. అలా ఈ మొక్కని ఈ ఊరిలో కాకుండా సీతానగరం మండలంలో ఉన్న రోడ్డుకి ఇరువైపులా రోడ్డు మధ్యలోనూ వచ్చే పుష్కరాల నాటికి ఇది కాటవరం గ్రామంలోనే మొదలైన కార్యక్రమం ప్రతి గ్రామంలోనూ మొదలయ్యి ప్రతి ఇంట్లోనూ మొదలయ్యి ఒక వనంలాగా ఈ గ్రామాన్నే కాదు ఈ మండలాన్ని తయారు చేయాలనే సంకల్పం పెట్టుకున్నాం. అలాగే గ్రామంలో పంచాయతీ వీధుల్లో అలాగే గ్రామ పొలాల్లో ఉన్న రహదారిలో ఎక్కడైతే ఫలసాయం ఉన్న మొక్కలు, కొబ్బరి మొక్కలు, అలాగే మామిడి మొక్కలు, ఎక్కడ ఏ మొక్క నాటితే బాగుంటుందని చూసి అన్ని మొక్కలు నాటాలని కృత నిశ్చయంతో మేము ఉన్నాం. దానికి ప్రభుత్వ సహకారం ఏమీ కనపట్టలేదు. ప్రభుత్వం కనీసం ఈ వైపు తొంగి చూడలేదు. మేము అధికారులకి విన్నవించుకున్నాం, అధికారులకు లెటర్ ఇచ్చాం, ఎండిఓ గారికి చెప్పాం, కనీసం ఇటువైపు చూడట్లేదు. ప్రభుత్వం కూడా సహకరిస్తే ఈ మొక్కల్ని మేము చేసిన కార్యక్రమాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్తాం. ఇదొక్కటే కాదు, పుష్కరాల్లో కాటవరం గ్రామం ఆంధ్ర రాష్ట్రానికి ఆదర్శ గ్రామంగా తీసుకురావాలని, మోడల్ విలేజ్గా తీసుకురావాలని ఓ సంకల్పం పెట్టుకున్నాం. గ్రామస్తులందరూ మా గ్రామంలో తొమ్మిది మసీదులు, తొమ్మిది ప్రార్థనాలయాలు ఉన్నాయి, రెండు రామాలయాలు ఉన్నాయి, అలాగే రెండు ఆంజనేయ స్వామి మూడు ఆంజనేయ స్వామి విగ్రహాలు ఉన్నాయి. సంవత్సరానికి లేదంటే ఏడెనిమిది సందర్భాలు చేస్తారు. ఎన్ని నాలుగైదు భజన కార్యక్రమ భజన సంఘాలు ఉన్నాయి. ఆధ్యాత్మికంగా ఎంతో ఉన్నత స్థితిలో ఉన్న గ్రామం అది. ఎన్నోసార్లు భజనలో ఉన్నత స్థానం పొందారు. అలా ప్రతి ఒక్కరూ కూడా మా గ్రామస్తులందరూ చాలా సహకార సహకారాలు అందించుకుంటారు. ఒక గుడి, శివాలయం గుడిని, పురాతనమైన గుడిని మళ్ళీ పునర్నిర్మించి దగ్గర దగ్గర డెబ్బై ఐదు లక్షలు ఖర్చు పెట్టారు. గవర్నమెంట్ యాభై లక్షలు ఇస్తే ఇరవై ఐదు లక్షలు గ్రామస్తులు వేసుకున్నారు. అలాగే పాశాలమ్మ గుడికి నలభై నుంచి యాభై లక్షలు వేసుకున్నారు. వేసుకుని ఎంతో ఉన్నతంగా గ్రామాన్ని తీర్చిదిద్దుతూ కమిటీలన్నీ చాలా బాగా చేస్తున్నాయి. అలాగే మొక్కల్లోనూ, అలాగే ప్లాస్టిక్ లోను. ఇప్పుడు ప్లాస్టిక్ విషయానికి వచ్చేటప్పటికి ఎవరికి త్రికరణ శుద్ధిగా లేరు. ఎందుకంటే వాళ్ళకి తెలియట్లేదు దానివల్ల జరిగే అనర్థాలు కానీ, దానివల్ల జరిగే సమస్యలు కానీ.
యాక్చువల్గా రమేష్ గారు ఇలాగా రమేష్ గారు ఇలాగ నాటించారు కదండి మొక్కలు కాటవరం గ్రామంలో. దీన్ని ఆదర్శంగా తీసుకుని ప్రతి ఊర్లోనూ కూడా ఆ ప్రతి ఒక్కళ్ళు కూడా మొక్క ఖరీదు ఆరు వందలు అవుతుందంటండి. అంతేనండి, మొక్క ఖరీదు తవ్వించడానికి మొక్క వేయడానికి ఆరు వందలు అవుతుందంట సరే కదండి. ఈ విధంగా నాటించాలంటే మొక్కకు వచ్చి గొయ్యి తవ్వడానికి మొక్క వేయడానికి మొక్క ఖరీదు ఏదైతేనేమి ఆరు వందలు అవుతుందండి. కాబట్టి మీ ఇంట్లో ఎవరైనా పుట్టినరోజు అయినా లేకపోతే పెళ్లి రోజైనా దాని నిమిత్తం ఒకళ్ళు ఆ మొక్కకి ఇచ్చారనుకోండి, ప్రతి ఊర్లోనూ కూడా ప్రతి ఇంటి నుంచి మనం ఒక బిర్యానీ తెచ్చుకుంటే అయిపోతుందండి. ఒక ఫ్యామిలీ మనం వెళ్తే ఒక వెయ్యి రూపాయలు కట్టేసి వస్తున్నాం. కాబట్టి ప్రతి ఇంటి నుంచి కూడా ఒక ఇవ్వగలిగిన వాళ్ళు రెండు వందలు లేకపోతే మూడు వందలు ఆరు వందలు ఇలాగ ఒకళ్ళు ఇనిషియేషన్ తీసుకుని ప్రతి గ్రామానికి కూడా ఈ మొక్కలకి కలెక్ట్ చేస్తే ఈయన వేయించుతానంటున్నారు. అవునండి, ఈయన ప్రతి గ్రామానికి కూడా ఇలా వేయించుతానంటున్నారు. కాబట్టి మీరు అందరూ కూడా ప్రతి గ్రామంలో కూడా ఇలా ఇనిషియేషన్ తీసుకుని అలా వేయిస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. అంటే మనం ఒక ఆరు వందలు కడితే ఆయన ఏం చేస్తారు? ఇలా వేయించే వాళ్ళు కూడా ఉండాలి కదండి. మన ఏటిపట్ల మన తాతలందరూ వేయించిన చెట్లు మన రోడ్లు వెడల్పు సందర్భంగా తీసేశారు. మళ్ళీ ఆ రోజులు మన ఫ్యూచర్ తరాలకు ఇవ్వాలన్నా మనం కూడా కొంత అనుభవించాలన్నా మనందరం కూడా శ్రద్ధ తీసుకుని ప్రతి ఇంటి నుంచి కూడా ఒక ఆరు వందలు లేకపోతే రెండు వందలు, వంద, యాభై, ఐదు పైసలు, ఐదు రూపాయలు ఏదైనా పర్లేదండి, మీరు ఇస్తారని ప్రతి గ్రామంలో ఇలా వేయించాలని నేను కోరుకుంటున్నాను. ఉంటారండి. ఈ రోజు ఉగాది సందర్భంగా ఈ రోజు ఇలా వేయడం కూడా మాకు చాలా ఆనందంగా ఉంది. మమ్మల్ని అందరినీ పిలిచారండి, మేము అందరం కూడా వచ్చాము, వేసాము. ఇలా ఎంకరేజ్ చేయండి. ప్రకృతిని సంరక్షించుకుందాం, భవిష్యత్ తరాలను కాపాడదాం, మన భూమిని కూడా కాపాడుకుందాం.